MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. జిల్లాల పునఃసమీక్షణకు, పునర్విభజనకు కమిషన్ అనేటువంటి ప్రత్యేకమైనటువంటి వార్త ఈరోజు అన్ని దినపత్రికలలో మొదటి పేజీలో ఈ వార్తను చూడొచ్చు. ఇక మూడు నాలుగు నెలల్లో మాత్రం ఒక హైదరాబాదు నగర పట్టణం కలిపి ఒక రెండు మూడు జిల్లాలు మాత్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేసేందుకు మరి ఐఏఎస్ అధికారులతో పాటు క్రింది నుంచి క్రింది స్థాయి అధికారుల నుంచి ఒక రిపోర్టును తెప్పించుకొని ఒక అందరికీ సౌలభ్యంగా ఉండాలి, మరి ప్రజలకు కానీ ఇటు అధికార యంత్రాంగం కానీ ఒక దగ్గరగా ఉండాలనేటువంటి విషయానికి మరి తావిస్తూ చేస్తున్నటువంటి ప్రయత్నాలు మరి ఊపందుకునేటువంటి విషయాన్ని ప్రధానంగా ఈరోజు అన్ని దినపత్రికలు ఈ వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. అదేవిధంగా ముప్పై నాలుగు మంది ఏఈఓల సస్పెన్షన్ అనేటువంటి ప్రధానమైనటువంటిది. ఇక పేపర్ లీకేజీకి సంబంధించినటువంటి ఏఈఓల సస్పెన్షన్ అనేటువంటి ప్రధానమైనటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నటువంటి వార్త ఉంది. మరి ఏఈఓలు ఉన్నారు దీంట్లో, మరి ఎంతమంది దీంట్లో పాత్ర ఉన్నటువంటిది సిఐడి ఎంక్వైరీ చేస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త కూడా ఈరోజు ఈనాడులో ప్రధానంగా ఈ యొక్క వార్తను ఫోకస్ చేసింది. ఇక అదేవిధంగా మిత్రులారా, మన రాష్ట్రంలో నూట పదిహేడు మున్సిపాలిటీలు ఉన్నటువంటి విషయం. ఇక మొత్తం మీద యాభై రెండు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక బీ యొక్క ఈ యొక్క మున్సిపాలిటీలో మాత్రం ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ ఉండే విధంగా ఒక ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి విషయాన్ని కూడా తావిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క వార్త ఈరోజు ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా సాగు భూముల రిజిస్ట్రేషన్లు ఆడిట్ గాలికి అనేటువంటి ప్రధానమైనటువంటి ఒక రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి వార్త ప్రధానంగా ఈరోజు తెరపీకి మళ్ళీ ఉందనేటువంటి విషయం స్పష్టమవుతుంది. మరి ఇటీవల భూభారతిలో చోటు చేసుకున్నటువంటి అవినీతి, ఒక కంప్యూటర్ ఆపరేటర్లు దారి మళ్లించినటువంటి నిధులకు సంబంధించి ఈ యొక్క విషయాన్ని కూడా ప్రస్తా ప్రత్యేకంగా అధికారులు గుర్తించినట్టు మనకు తెలుస్తా ఉంది మిత్రులారా. ఎందుకంటే రెండు వేల ఇరవై ఇరవై నవంబర్ రెండున ఈ యొక్క ధరణి పోర్టల్ అమలులోకి వచ్చింది గతంలో. అంతకుముందు రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు ఈ యొక్క శాఖ మాత్రం రిజిస్ట్రేషన్ శాఖకే ఉండే. అంటే ఏవైనా కూడా భూముల లావాదేవీలు జరిగితే ఆ వచ్చేటువంటి ఆదాయం మాత్రం రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యొక్క శాఖకు ఈ యొక్క డబ్బులు వెళ్తుండే.
ఇక రెండు వేల ఇరవై నవంబర్ రెండున మాత్రం ధరణి ఆరంభమైంది. అంటే కేవలం ఒక మూడు నాలుగు నాలుగు రోజుల వ్యత్యాసంతోనే రెండు శాఖలకు వేరువేరుగా సెపరేట్ అయినటువంటి విషయం మీరు గమనించాలి ఇక్కడ. అంటే రెవెన్యూ శాఖ రెండు వేల ఇరవై నవంబర్ రెండు నుంచి ఇక రెవెన్యూ శాఖకు ఈ యొక్క భూముల రిజిస్ట్రేషన్ ధరణి పేరుతోటి అంటే రెండు వేరు వేరుగా అయినటువంటి విషయం ఇప్పటివరకు చూస్తే సుమారు ఆరు సంవత్సరాల వరకు ఎలాంటి ఆడిట్ కూడా జరగలేదు అనేటువంటి ప్రధానమైనటువంటి యొక్క అధికారులు ఒక్కొక్క విషయాన్ని మరి నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి ప్రత్యేకమైనటువంటి ఒక రిజిస్ట్రేషన్ శాఖ శాఖకు సంబంధించినటువంటి స్టాంప్స్ అండ్ డిఐజీ ఒక రాజీవ్ హనుమంత్ గారితో, అదేవిధంగా రెవెన్యూ శాఖ కమిషనర్ గారు లోకేష్ కుమార్ గారి యొక్క ఇరువురితోని ఒక డిస్కస్ చేసినటువంటి విషయం, ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు దారి మళ్లించినటువంటి డబ్బుల విషయం పైన ఈ యొక్క విషయాన్ని కూడా ప్రధానంగా ప్రస్తావిస్తూ మరి ఈ యొక్క ఆడిట్ జరగలేదు, మరి ఎన్ని కోట్ల రూపాయల ఆడిట్ జరిగే ఉంది, ఎన్ని ట్రాన్సాక్షన్లు జరిగినటువంటి విషయానికి తావిస్తూ ఈరోజు ప్రధానంగా ఈ యొక్క పత్రికలో ఫోకస్ చేసినటువంటి విషయం ఇక మనం వివరణాత్మకంగా చూసేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులు. ఎందుకంటే రిజిస్ట్రేషన్ శాఖ కానీ ఈ యొక్క రెవెన్యూ శాఖ ఏదైనా ఏమైనా కూడా గతంలో జరిగినటువంటి లావాదేవీలు ఏ విధంగా ఉన్నాయి ఉన్నాయంటే సామాన్యంగా రిజిస్ట్రేషన్ శాఖలు ఏముంటాయి మిత్రులారా, సేల్ డీడ్ ఉంటుంది, గిఫ్ట్ ఉంటుంది, మార్టిగేజ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది, సక్సెషన్ ఉంటుంది, ఇక పౌతి ఉంటుంది, జీపీఏ ఉంటుంది, ఇక ఏజీపీఏ ఉంటుంది, తదితర సంబంధిత సేవలకు జనాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి ప్రక్రియ ఇది. ఈ యొక్క ఈ యొక్క ప్రక్రియలో మరి ఏ విషయం పైన ఎన్ని ట్రాన్సాక్షన్లు జరిగినాయి అనేటువంటిది వేరువేరుగా చూస్తున్నటువంటి విషయం ఒక రెండు మూడు రోజుల్లో మాత్రం ఈ యొక్క విషయం పైన ఒక క్లారిటీ వచ్చేటువంటి విషయం మనకు స్పష్టంగా ఏర్పడుతుంది. ఇక అదేవిధంగా ఇంకో మరో వార్త మిత్రులారా, ఈ యొక్క వాహనదారులు ఏదైనా ఒక చాలన్ ఉన్నప్పుడు గతంలో ఒక సంవత్సరం తరబడి కూడా ఈ యొక్క డబ్బులు కట్టకపోయేది. ఎప్పుడో అధికారులు దొరికితే కానీ ఇక చాంతాడంత లిస్టులు సంవత్సరం నుంచి కట్టనిటువంటి అనేటువంటి అనేకమైనటువంటి వార్తలు మనం చదివించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పటి నుంచి అటువంటిది ఉండకుండా కేవలం ఒక చాలాన్ పడినటువంటి కొన్ని క్షణాల్లోనే ఆ యొక్క బ్యాంకు అకౌంట్ నుంచి డబ్బులు డైరెక్ట్గా కట్ అయ్యే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక నుంచి కూడా మరి వాహనదారులకు ఉండేటువంటి ఒక చాలాన్ మాత్రం ఒక ఒక ట్రాఫిక్ విభాగం, ఒక బ్యాంకు ఒక ఖాతాకు అనుసంధానం అనుసంధానం చేసేటువంటి ప్రక్రియ కూడా ఆలోచన చేస్తుంది. ఇక ఇప్పటి నుంచి మాత్రం ఏమాత్రం ఒక సెకండ్ కూడా ఆలస్యం కూడా కాదు. ట్రాఫిక్ విభాగానికి ఆ చాలన్ బండి వెంటనే డబ్బు జమ జమకూరుతుంది అనేటువంటి విషయం కూడా వాహనదారులు కూడా గమనించాలి. ఇక రాబో కాలంలో ఈ మార్పులు చేర్పులు తప్పకుండా చేస్తుంది. ఈ రాష్ట్ర రవాణా శాఖ చేస్తున్నటువంటి విషయం తొందరలోనే ఈ విషయం అమల్లోకి వస్తుంది. ఇక సంక్రాంతి బోనస్ అనేటువంటి మూడు పాయింట్ ఆరు డిఏ అనేటువంటి ఒక ప్రధానంగా వార్త ఉంది. మనం ఇది ఒక ఉద్యోగులకు కానుక అనేటువంటిది ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తలో ముఖ్యమైనటువంటి విషయం. ఇక జిల్లాల పునర్విభజనకు సంబంధించి నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి విషయం, జిల్లాలు వేరు చేస్తే ఇక అగ్గిరాజేసుడే అనేటువంటిది ఒక ప్రధానంగా ఈ యొక్క మాటను ప్రస్తావిస్తూ మాట్లాడినటువంటి విషయం ప్రధానంగా ఈ పత్రికలో ఉంది. ఇక వివరణాత్మకంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈరోజు ఉండే ఉన్నటువంటి వార్తాపత్రికల్లో ప్రధానంగా ఈ యొక్క జిల్లాల పునర్విభజన, ఈ యొక్క రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి ధరణి, భూభారతికి సంబంధించినటువంటి ఈరోజు ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం. జిల్లాల పునర్విభజనకు కమిషన్ విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో ఏర్పాటు చేస్తాం. వారసత్వ అప్పులు తప్పులను ఇక కప్పికు కప్పిపుచ్చుకుంటూ వెళ్తున్నాం. టీజీఓ డైరీ ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి విషయం ఈ విధంగా ఉంది. ఇక దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో మహిళలకు బ్యాటరీతో నడిచే ట్రై సైకిల్ను అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో సీతక్క, అద్దంకి దయాకర్, భట్టి విక్రమార్క, దామోదర రాజ నరసింహ, అడ్లూరి లక్ష్మణ్ ఉన్నటువంటి ఒక వార్తను మనం చూడొచ్చు మిత్రులే. ఇక అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటున్నా చూద్దాం. ఢిల్లీలో మాట్లాడుతున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరి ఏం మాట్లాడుతున్నా చూద్దాం మిత్రులారా. పోలవరం నల్లమల సాగర్ రిట్ పిటిషన్కు విచారణకు అర్హత లేదనేటువంటి ఒక వార్త ఉంది. ఇక నీటి హక్కుల సాధనకు అన్నిటి స్థా అన్ని స్థాయిల్లోనూ పోరాటం చేస్తామనేటువంటి వారు చెప్తున్నటువంటి విషయం ఒకటి ఉంది. ఇక ముప్పై మంది నుంచి ఏఈఓల ముప్పై మంది ఏఈఓల సస్పెన్షన్ అనేటువంటి వార్త ఉంది. ఇక అగ్రివర్సిటీలో ప్రశ్నపత్రం లీకేజ్పై సిఐడి విచారణ అనేటువంటి ఆచార్య జయశంకర్ విశ్వవిద్యాలయంలో మూడో సంవత్సరం బీఎస్సీ సెమిస్టర్ పరీక్షలో లీక్ అయిన ప్రశ్నపత్రాలకు సంబంధించి ముప్పై మంది ఏఈఓలు సస్పెన్షన్ చేసేటువంటి దిశగా ఉంది. మరి ఎవరు అవుతారు, ఏం సంగతి తొందరగా తెలుస్తుంది. ఇక హరీష్ రావుకు సంబంధించిన వార్త ఒకటి ఉంది, చూద్దాం మిత్రులారా. ఇది ఖచ్చితంగా ఏపీకి సహకరించడమే, సుప్రీంకోర్టులో విచారణ అర్హత లేని పిటిషన్ వేస్తారు హరీష్ రావు అంటున్నటువంటి మాట ఈ విధంగా ఉంది. ఇక ఉద్యోగులకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కరువు భత్యం పెంపు అనేటువంటి సంక్రాంతి కానుక అనేటువంటిది ఒకటి ప్రభుత్వం ఆలోచన చేసింది. ఇది మరి ఎంతమంది ఉద్యోగులకు ఒక సంతోషపడతారనేటువంటి విషయం. ఒక ఉద్యోగులు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కరువు భత్యం, ప్రభుత్వ ఉద్యోగులు పింఛన్దారులకు శుభవార్త. కరువు భత్యం డిఏ కరువు భృతి డిఆర్ని మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చొప్పున పెంచుతూ రాష్ట్ర ఆర్థిక శాఖ సోమవారం వేర్వేరుగా ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఒక వార్త ఉంది. ఇక త్వరలో ఆరోగ్య విధానం ప్రభుత్వం తరఫున అందరికీ నూరు శాతం వైద్యం, దివ్యాంగులకు మానవీయ కోణంలో కార్యక్రమాలు, బాల భరోసా ప్రణామ్ డీకేర్ కేంద్రాల ప్రారంభోత్సవంలో ఇక సీఎం అంటున్న వార్త. ఇక ఇప్పటి నుంచి మాత్రం తల్లిదండ్రులను ఒక మంచి చెడులు వారిని చూడకపోతే ఇక ఓల్డేజ్లో మాత్రం ఒక పదిహేను శాతం ఒక జీతాల నుంచి కట్ చేసి తల్లిదండ్రుల ఖాతాలో వేస్తే వేసే విధంగా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నటువంటి వార్తలో ఉన్నటువంటి ముఖ్య విషయం. మరి గతంలో కూడా సీఎం గారు ఒకసారి చెప్పినటువంటి విషయం, గ్రూప్ వన్ అభ్యర్థుల ఎంపికలో మీ యొక్క తల్లిదండ్రులను ఎంతో కష్టపడి చదివితే చదివిస్తేనే కానీ ఇక్కడి వరకు వచ్చారు. మరి వారిని మాత్రం ఏమాత్రం ఇబ్బంది పెట్టొద్దు. ఒక వారి ఓల్డేజ్ అంటే వృద్ధ వృద్ధులను మాత్రం ఇబ్బంది పెట్టే విధంగా ఆలోచన చేస్తే మరి పది శాతం కట్ చేసి వాళ్ళ జీతాలు వేస్తామనేటువంటిది గతంలో చెప్పినటువంటి మాట మళ్ళీ ఒకసారి పదిహేను శాతం వరకు వేసే ఆలోచన ఉంది అనేటువంటిది రిపీట్ చేసినటువంటి విషయం మనం చూడొచ్చు మిత్రులారా. ఇక అదేవిధంగా వెనిజువేలా తాత్కాలిక అధ్యక్షుడు నేనేటువంటి ట్రంప్ అని ఒక వార్త వార్త ఉంది. ఇక ఏడాదిలో లక్ష వీసాల రద్దు అనేటువంటిది ఒక వార్త ఉంది. ఇక ట్రంప్ది సంవత్సరం మొత్తం ట్రంప్దే మనం చదివి వినిపిస్తున్నాం. అనేకమైనటువంటి ఆంక్షలు. ఇక అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రం రోజుకో విధంగా ట్రంప్ చేస్తున్నటువంటి ఇబ్బందులకు మాత్రం చాలా ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నటువంటి ట్రంప్. ఇక బీసీలకు ముప్పై నాలుగు శాతం పైగా రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీలకు కలిపి పదిహేను శాతం పైగా మున్సిపాలిటీలో రిజర్వేషన్లపై బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక రాష్ట్రంలో యాభై రెండు లక్షల నలభై రెండు వేల తొమ్మిది తొమ్మిది వందల తొంభై మూడు మంది ఓటర్లు అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులరా. ఇక సాగు భూముల రిజిస్ట్రేషన్లు ఆడిట్ గాలికి అనేటువంటి వార్త ఇంతకుముందు కూడా మనం వివరణలో ఈ యొక్క ఈ యొక్క ఆడిట్ సంబంధించినటువంటి విషయం చదివింపించేటువంటి ప్రయత్నం చేశాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నా ఇరవై నుంచి పట్టించుకొని స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ నాటి నుంచి యాభై రెండు లక్షల లావాదేవీలు, ఎనిమిది వేల కోట్ల చెల్లింపులు అనేటువంటిది ఈ విధంగా ఉంది మిత్రులరా. మరి అప్పటి నుంచి ధరణి కానీ ఈ యొక్క ప్రస్తుతం వచ్చినటువంటి భూభారతి ఈ యొక్క విషయానికి వస్తే సుమారు ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆడిట్ జరగలేనటువంటిది ప్రధానంగా ఈ యొక్క ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇక మరి వేరేటువంటి విషయంలో మనం వివరణాత్మకంగా చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక ప్రభుత్వ ఉద్యోగ దరఖాస్తులో సమాచారం దాడంలో తప్పే అనేటువంటి సుప్రీంకోర్టు అంటున్న మాట. ఇక యుద్ధం చర్చలు దేనికైనా సిద్ధం, ఆందోళనను ఆందోళనను నియంత్రించాం, ఇరాన్ సంప్రదించాలనుకున్న ముందే చర్యలు, ట్రంప్కు సంబంధించిన వార్త ఇది. కక్ష చేరని అన్వేషణ విఫలమైన పీసీఎల్వి సి సిక్స్టీ టూ నిన్న ప్రయోగించినటువంటి ఒక షార్ నుంచి నింగిలోకి వెళ్తున్న రాకెట్ విఫలమైందట ఇది. ఇక అస్థిరతను అధిగమించేలా బంధాల బలోపేతం, పంతొమ్మిది ఒప్పందాలపై భారత జర్మనీ సంతకాలు, మోదీతో జర్మన్ ఛాన్సలర్ ఫ్రెడ్రిక్ మెర్జ్ భేటీ, ఇద్దరు పతంగులు ఎదురు ఎగిరేస్తున్నటువంటి విషయం ఎక్కడిది? అహ్మదాబాద్లో గాలిపటాన్ని ఎగిరేస్తున్న ఫెడ్రిక్ మోదీ అనేటువంటి ఒక వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక ప్రధానంగా ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో ముఖ్యమైనటువంటిది ఈ యొక్క జిల్లాల పునర్వ్యవస్థీకరణ, పునర్విభజన, ఇక నమస్తే తెలంగాణ వార్తా పత్రికలు కూడా ఇక తీవ్రంగా కేటీఆర్ మాట్లాడుతూ నిన్న తెలంగాణ భవన్లో అగ్గి రాజేస్తాం ఒక వేర్వేరు జిల్లాల పేరు పేరు పేర్లు పెడితే అనేటువంటి ప్రధానంగా వారు చేస్తున్నటువంటి ఆరోపణలు. ఏదేమైనా మరి ప్రభుత్వం చేసేటువంటి ఆలోచన ఎవరు చేసినా కూడా ప్రజలకు ప్రభుత్వం ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. ఒక ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి నాయకుడు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అప్పటికప్పుడు. ఎవరు తీసుకున్నా ఎవరు పరిపాలన చేసినా కూడా ఒకే ఒక మాట, ప్రజలకు సౌలభ్యంగా ఉండాలి, ప్రజలకు అవసరాలు తీర్చాలి, ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి. ఇదొక. కానీ ఇక మా ప్రభుత్వమే వచ్చింది, మేము ఈ విధంగా చేస్తాం, మేము ఖచ్చితంగా చేస్తాం, ప్రజలు ఏమన్నా కానీ ప్రజల ఇబ్బందులు మాకు అవసరం లేదు అనేటువంటి ధోరణి పోకుండా ప్రభుత్వాలు ఏవైనా కానీ ప్రజలకు సౌకర్యం, సేవ, అభివృద్ధి, అనుకూలత, ప్రజలకు ఇష్టాయిష్టాలను కూడా మనం వారిని దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి ఏ కార్యక్రమమైనా కూడా మరి దీర్ఘకాలికంలో మాత్రం ఇది మంచి ఫలితాలు ఉంటాయనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ మరి ఇది మా నుంచి రెండు మాటలు చెప్పేటువంటి ప్రయత్నం. ఎందుకంటే విశ్లేషకుల నుంచి ఒక మేధావర్గం నుంచి తీసుకున్నటువంటి అభిప్రాయమే మనం మనం కూడా రెండు మాటలను జత చేసి చెప్పేటువంటి ప్రయత్నం. ఏదైనా ప్రజలకు ఇబ్బంది వచ్చేటువంటి మాట కనుక ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి ఏది చేసినా కూడా మరి లాంగ్ టర్మ్ దీర్ఘకాలికంలో మాత్రం తప్పకుండా దాని ఫలితాలు అనుభవించక తప్పదు అనేటువంటి మాటను తెలియజేస్తూ మరి ఈరోజు ఉన్నటువంటి వార్తాపత్రికలు ఇవి చదివింపించేటువంటి ప్రయత్నం చేశాం మిత్రులారా. మరి మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేస్తారని ఆశిస్తూ మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మిత్రులారా. నమస్తే మిత్రులారా.